దైవజనుడు డాక్టర్ పి సతీష్ కుమార్ గారిని కావచ్చు, లేదా కల్వరి టెంపుల్ని కావచ్చు, కొంతమంది అజ్ఞానముతో, అవివేకముతో, అసూయతో కానుకలు తీసుకుంటున్నారు, దశం భాగాలు తీసుకుంటున్నారు, కల్వరి స్పాన్సర్ చేయమని అడుగుతున్నారు అని మిడిమిడి జ్ఞానముతో, అజ్ఞానముతో విమర్శ చేస్తున్న వారికి ఇదే నా సవాలు, ఇదే నా జవాబు. దైవజనులు కల్వరి టెంపుల్ ద్వారా జరిగిస్తున్న సేవా కార్యక్రమాలను ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను, వినండి. కల్వరి స్వరం నెలకి ఆరు వందల యాభై కార్యక్రమాల ద్వారా పదిహేడు ప్రధాన భాషల్లో భారతదేశంలో అనేక చోట్ల సువార్తను ప్రకటించడం, కల్వరి మహిమోత్సవాల ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలలో సువార్తను ప్రకటించడం, నలభై సంఘాల దర్శనం ద్వారా దేవుడిచ్చిన ఆ దర్శనాన్ని నెరవేర్చే క్రమంలో ఇరవై ఏడు సంఘాలను స్థాపించటం, ఆ సంఘాలు స్థాపించిన తర్వాత స్థలాలు కొనుగోలు చేయటం, మందిరాలు నిర్మించటం, మందిరం మెయింటెనెన్స్, మందిరాన్ని దర్శించిన వారికి ఉచితంగా భోజనాలు, ఆదివారం శుక్రవారం టీ అందించటం, వేసవి కాలంలో సమాజానికి మంచి సేవ చేయటం, మంచి నీరును ఇవ్వటం, మజ్జిగను ఉచితంగా ఇవ్వటం, విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఉచితంగా పెన్స్, బుక్స్, బ్యాగ్స్ అలాగే బూట్లు అందించడం, చలికాలంలో నిరాశ్రయులకు రగ్గులు పంపిణీ చేయటం, కరోనా సమయంలో ఎనిమిది వందల టన్నుల ఆహారమును రెండు తెలుగు రాష్ట్రాలలో ఇబ్బంది పడుతున్న వారికి భోజనాన్ని అందించటం, కరోనా సమయంలో నెలకు సరిపడే నిత్యావసర సరుకులను ఇంటికే ఉచితంగా డోర్ డెలివరీ చేయటం, కరోనా సమయంలో కల్వరి టెంపుల్ మందిరాలను హాస్పిటల్స్ గా మార్చడం, కరోనా సమయంలో ఉచితంగా ఆక్సిజన్, ఉచితంగా మందులు, వైద్యము, ఆహారమును అందించడం, కర్నూలులో వరదలు వచ్చినప్పుడు సహాయము చేయటం, అనేక మంది సేవకులు మందిరాన్ని నిర్మించుకోవడానికి సహాయము చేయటం, విజయవాడ వరదల్లో నిత్యావసర సరుకులను పంపిణీ చేయటం, తణుకులో జరిగిన అగ్ని ప్రమాదంలో సహాయము చేయటం, ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడు జరిగినా ముందుగా ముందుకు వచ్చి సహాయము చేయటం, కరోనాలో చనిపోయిన అనేక మంది సేవకుల కుటుంబాలకు ప్రతి నెల పెన్షన్ అందించటం, పేరెంట్స్ హోమ్ ద్వారా ఆశ్రయము లేని వృద్ధులకు అండగా నిలబడటం, మందిర సభ్యులు ఎవరైనా చనిపోతే ఉచితంగా సమాధి కార్యక్రమాలు జరిగించటం, హైదరాబాద్ లో నీట మునిగిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు సహాయాన్ని అందించటం, హాస్పిటల్ దర్శించి ప్రార్థన చేయటం, ప్రపంచ నాయకులకు సువార్తను ప్రకటించటం, ప్రపంచ నాయకులకు ప్రపంచంలో జరిగే గొప్ప గొప్ప సదస్సుల్లో ముఖ్య ప్రసంగికులుగా వాక్యాన్ని బోధించటం, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించే సేవకునిగా, సంఘాన్ని కనిపెట్టుకొని వాక్యముతో పోషించే కాపరిగా, ఎటువంటి ఆడంబరాలు లేని జీవితం, రోజుకు ఇరవై గంటలు కష్టపడే వ్యక్తిత్వం, సేవ తప్ప వేరే వ్యాపకం లేని అంకిత భావం, ఐదు వేల మంది పరిచారకులను, శిష్యులను తయారు చేసిన గొప్ప సేవకునిగా, ఈరోజు ప్రపంచానికి, భారతదేశానికి, రెండు తెలుగు రాష్ట్రాలకు ఆశీర్వాదకరంగా ఉన్న గొప్ప సేవకునిగా, కల్వరి మెగా యూత్ ఫెస్ట్ ద్వారా అనేక మంది యవనస్తుల యొక్క జీవితాలను బాగు చేస్తున్న సేవకునిగా, నశించిపోతున్న ఆత్మల కొరకు బైబిల్ కాలేజీ ద్వారా అనేక మంది సేవకులను తయారు చేస్తున్న గొప్ప సేవకునిగా, స్పిరిచువల్ సమ్మర్ మ్యూజికల్ క్యాంప్ ద్వారా అనేక మందికి వాయిద్యాలు నేర్పిస్తున్న గొప్ప సంఘముగా, పేదవారికి అందుబాటులో హాస్పిటల్, ప్రతి ఆదివారం ఉచితంగా వైద్య సేవలు, నెలలో ఇరవై రెండు రోజులు తెలుగు రాష్ట్రాలలో పరిచర్య ప్రయాణాలు, ఏడు అద్భుతమైన మందిర నిర్మాణాలు, నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు జరిగించడం, కొన్ని వేల కుటుంబాలు బైబిల్ చదివే విధంగా వారిని ప్రోత్సహించడం, విజిటింగ్ అవర్స్ ద్వారా కొన్ని లక్షల మందికి వ్యక్తిగతంగా ప్రార్థన చేయటం, మంగళగిరిలో అగ్ని ప్రమాదం జరి జరిగిన మందిరానికి పది లక్షల ఆర్థిక సహాయాన్ని అందించడం, నిర్విరామముగా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు బై ఏడు పరిచర్య చేసే గొప్ప దైవజనులను బట్టి నేను గర్విస్తున్నాను. దైవజనుని సతీష్ కుమార్ గారిని విమర్శించేవారు కావచ్చు, దశమ భాగాలని కానుకలని విమర్శ చేసేవాళ్ళు కావచ్చు కావచ్చు మీ అందరికీ ఒక సవాలు విసురుతూ ఉన్నాం. వీటిలో కనీసం పది శాతమైన చేసి మీరు నిరూపించండి. క్రైస్తవ సమాజమా, ఎవరు నిజమైన సేవకులు గుర్తించండి, గమనించండి, గణపరచండి. నేను కల్వరి టెంపుల్ సభ్యునిగా గర్విస్తూ ఉన్నాను. దేవుడు నాకు అనుగ్రహించిన గొప్ప దైవజనులను బట్టి ఆ దేవుని స్తుతిస్తూ ఉన్నాను.